Hello cinema lovers, welcome back to Cine Dawat. Sankranti పండుగ అయితే అయిపోయింది, కానీ ఇంకా చాలామంది కొన్ని సినిమాలను థియేటర్స్లో మిస్ అయ్యారు. మరికొందరు టికెట్స్ దొరక్కనో లేదా ఇంట్లోనే ప్రశాంతంగా చూద్దామనో వెయిట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ మైండ్లో ఉన్న ఒకే ఒక్క ప్రశ్న, ఈ సినిమాలు ఓటీటీలో ఎప్పుడు వస్తాయి అని. ఇక ఈ వీడియోలో ప్రభాస్ గారి రాజాసాబ్ నుంచి చిరంజీవి గారి మన శంకర వరప్రసాద్ సినిమా వరకు ఏ సినిమా ఏ ప్లాట్ఫామ్లో ఏ డేట్కి రావచ్చో క్లియర్గా చూద్దాం రండి. ముందుగా మన మెగాస్టార్ చిరంజీవి గారి మన శంకర వరప్రసాద్ గారు అనే సినిమా, ఈ సినిమా సంక్రాంతికి వచ్చింది, బ్లాక్ బస్టర్ సంక్రాంతి విన్నర్ అని కూడా చెప్పుకోవచ్చు. మన మెగాస్టార్ చిరంజీవి గారి మన శంకర వరప్రసాద్ గారు అనే సినిమా బాక్సాఫీస్ దగ్గర దుమ్ము లేపుతోంది, ఇంకా కంటిన్యూ చేస్తోంది. ఇలాంటి బ్లాక్ బస్టర్ సినిమాలను నిర్మాతలు అంత త్వరగా ఓటీటీకి ఇవ్వరు. ఈ మూవీ రైట్స్ భారీ రేట్కి G5 వాళ్ళు సొంతం చేసుకున్నారు. థియేటర్లో రన్ బాగుంది కాబట్టి ఇది ఇప్పట్లో రాదు. కనీసం 8 వారాల తర్వాతే, అంటే మార్చ్ నెలలో నాకు తెలిసి శివరాత్రి టైంకి ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంది ఓటీటీలోకి. అప్పటిదాకా థియేటర్లోనే మన మెగా మాస్ జాతరని చూడాల్సిందే. ఇక నెక్స్ట్ మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి the Raja Saab cinema సంగతి చూద్దాం. ఈ సినిమా థియేటర్లో భారీ అంచనాలతో రిలీజ్ అయింది, కానీ ఆశించిన రేంజ్లో ఆడలేకపోయింది. యూజువల్గా హిట్ సినిమాలకు 8 వారాల గ్యాప్ ఉంటుంది, కానీ టాక్ కొంచెం డల్గా ఉంది కాబట్టి చాలా తొందరగానే స్ట్రీమింగ్కి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ సినిమా డిజిటల్ రైట్స్ని హాట్స్టార్ సొంతం చేసుకుంది కాబట్టి మా అంచనా ప్రకారం ఫిబ్రవరి 6వ తేదీన లేదా ఫిబ్రవరి 13వ తేదీన ఖచ్చితంగా, అంటే ఈ సినిమా రిలీజ్ అయిన 4-5 వారాల్లోనే ఇది స్ట్రీమింగ్కి వచ్చే అవకాశం అయితే గట్టిగా కనిపిస్తుంది. సో ఫ్యాన్స్ రెడీగా ఉండండి. ఇక మాస్ మహారాజా మన రవి అన్న, మన రవితేజ గారి భర్త మహాశయులకు విజ్ఞప్తి చెప్పాలంటే దురదృష్టవశాత్తు ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర యావరేజ్గా నిలబడింది. కలెక్షన్స్ కూడా సోసోగా ఉన్నాయి కాబట్టి ఇది చాలా త్వరగా ఓటీటీలోకి వచ్చేయచ్చు. ఈ సినిమా రైట్స్ని G5 లేదా ఆహా వాళ్ళు ఖచ్చితంగా కొనే ఉంటారు, అది కొన్నారని కూడా టాక్ కూడా ఉంది. సో ఇది మ్యాక్సిమం ఫిబ్రవరి సెకండ్ వీక్, అంటే ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపల స్ట్రీమింగ్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇక చివరిగా సంక్రాంతికి రిలీజ్ అయ్యి సర్ప్రైజింగ్గా హిట్స్ అయిన నవీన్ పోలిశెట్టి గారి Anaganaga Oka Raju, అలానే మన Sharwanand గారి నారి నారి నడుమ మురారి సినిమాలు. చెప్పాలంటే ఈ రెండు సినిమాలు సూపర్ హిట్ టాక్ తెచ్చుకున్నాయి. ముఖ్యంగా ఫ్యామిలీస్ని ఇంకా థియేటర్లకు వెళ్లేలా చేస్తున్నాయి. Naveen సినిమా నెట్ఫ్లిక్స్ తీసుకుంది, ఇది మార్చ్ ఫస్ట్ వీక్ దాకా రాకపోవచ్చు. అలాగే Sharwanand గారి సినిమా ప్రైమ్ వీడియోలో ఫిబ్రవరి ఎండింగ్లో స్ట్రీమింగ్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, బేసిక్గా ఫ్లాప్ అయిన సినిమాలు ఫిబ్రవరిలో, హిట్ అయిన సినిమాలు మార్చిలో మీ మొబైల్స్లోకి వచ్చేస్తాయి. ఇది సంగతి. మరి ఈ సినిమాల్లో మీరు దేనికోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు? నాకైతే నవీన్ పోలిశెట్టి గారి సినిమా మళ్ళీ ఇంకొకసారి చూడాలని ఉంది. మీ చాయిస్ ఏంటో కింద కమెంట్ చేయండి. ఈ డేట్స్లో ఏమైనా అఫీషియల్ మార్పులు ఉంటే మన కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం సినీ దావత్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.